మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధ సర్వాధికారి సర్వశక్తివంతుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మేమందరము ఆసక్తి కలిగి నీ మాటలు వినుచుంటుండగా నీ మాట ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని, నీ మాటతో మమ్మల్ని అందరినీ పలకరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనము. నేను నేనే మిమ్మును నోదార్చువాడను. ఈ వాక్య భాగాన్ని మనము గమనించినట్లయితే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఆయన అంటా ఉన్నాడు, నేనే మిమ్మను ఓదార్చువాడను. ఈరోజు లోకములో ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక శ్రమతో నలిగిపోతూ ఉన్నారు, ఓదార్చే వారి కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల యొక్క ఓదార్పు కొన్ని నిమిషాలు లేదా కొన్ని గంటలు మాత్రమే. కేవలము అవి మన మనస్సును కొద్దిసేపు అవి మనకి సంతోషాన్ని కలిగిస్తాయి, కానీ అవి నిజమైనటువంటి ఓదార్పును మనకి ఇవ్వలేవు. మరి నిజమైనటువంటి ఓదార్పు ఎక్కడుంది? నిజముగా నిత్యము ఉండేటువంటి ఓదార్పు ఎవరు మనల్ని ఓదారుస్తారు అంటే దేవుడే మనకి నిజమైనటువంటి ఓదార్పు. ఆయన అడుగుతా ఉన్నాడు, నేను నేనే, నేను తప్ప ఎవరూ లేరు. ఈ లోకంలోని మనుషుల యొక్క ఓదార్పును మనం చూసినట్లయితే అది కొద్దిసేపు మాత్రమే ఉంటుంది, నిజమే. తర్వాత మళ్ళీ ఆ ఓదార్పును మనము పొందలేము. మరి శాశ్వతమైనటువంటి ఓదార్పు, మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనల్ని ఓదార్చేవారు ఎవరు అంటే మన దేవుడైనటువంటి యెహోవా. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి మనము ఎక్కువ సార్లు ఏం చేస్తామంటే మనుషుల యొక్క ఓదార్పు కోసము వేగిరి పడుతూ ఉంటాం, మనుషుల యొక్క ఓదార్పు కోసము ప్రయత్నిస్తూ ఉంటాం, తాపత్రయపడుతూ ఉంటాం. కానీ అది మన విశ్వాస జీవితానికి ఎంత మాత్రము మంచిది కాదు. మనల్ని ఎవరు ఓదార్చాలి అంటే మన దేవుడైన యెహోవా ఓదార్చాలి. దేవుని నామానికి కలుగునుగాక. ఆయన మనల్ని ఓదార్చినట్లయితే ఆ ఓదార్పు ఎలా ఉంటుందో అనేకమైనటువంటి ఉదాహరణలు దేవుని గ్రంథాలలో మనము చూస్తాం. ఆ పరిశుద్ధ గ్రంథములో అనేక మందిని ఆయన ఓదార్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఆయన ఓదార్పు ఎలాంటిదంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన మనల్ని ఓదార్చగలిగినటువంటి దేవుడు.
మనము ఎలాంటి స్థితిగతుల మధ్య నలిగిపోతున్నా, ఎలాంటి పరిస్థితుల్లో కుమిలిపోతున్నా ఆయన ఒక్కడే మనల్ని ఓదార్చువాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నావు? ఏ విషయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు మనము గ్రహించగలిగినట్లయితే ఈ లోకంలో ఓదార్పు కోసం మనము వేగిరపడము. దేవుని ఓదార్పు కోసం మనము వేగిరపడతా ఉంటాం. ఎప్పుడైతే దేవుడు మనల్ని ఓదార్చటానికి ఇష్టపడ్డాడో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ లోకంలో మనుషులను మనము మనుషుల ఓదార్పు కోసం మనం ఎదురు చూసినట్లయితే వారు కొద్ది కొద్ది క్షణము మాత్రమే మనల్ని ఓదారుస్తారు, కానీ వారు మనకి సహాయము చేయలేరు. వారు మనల్ని వారు ఆ పరిస్థితుల్లోంచి మనల్ని లేవనెత్తలేరు. ఏదో ఒక మాట వరుస మాట్లాడాలి కాబట్టి ఒక మాట మనతో మాట్లాడతాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేనే మిమ్మల్ని ఓదార్చువాడును. ఆయన మనల్ని ఓదార్చువాడు. ఆయన పాదాల చెంతకు మనం వచ్చినప్పుడు, మనము కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన మనల్ని చేర్చుకుంటాడు, ఆయన మనల్ని ఓదారుస్తాడు. నిజమే, తప్పిపోయిన కుమారుని జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆయన కుమారుని ఓదార్చాడు. అంత మాత్రమే కాదు, తన జీవితంలో తను కోల్పోయింది మరలా ఆయనకి తిరిగి ఇచ్చాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ లోకంలోని ఓదార్పు మాత్రమే మనం చూస్తాం మనుషుల ఎదుట. వారు మనకి ఏమి ఎవరు, కానీ మనము దేవుని ఓదార్పు కోసం ఎదురు చూసినట్లయితే ఆయన మనల్ని ఓదారుస్తారు. మనం ఏ విషయంలో అయితే శ్రమ పడుతున్నావో ఆ శ్రమలో నుంచి ఆయన నిన్ను నన్ను తప్పించేటువంటి దేవుడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను ఎవరి ఓదార్పు కోసం మనం వేగిరపడాలి, వెంపర్లాడాలంటే దేవుని ఓదార్పు కోసం మనము ప్రయత్నించాలి. ఆయన ఓదార్పు కోసం మనం త్రాపత్రయపడాలి. ఆయన ఓదార్పు కోసం మనం వెతకాలి. ఎప్పుడైతే ఆ రీతిగా ఆయన ఓదార్పును వెతుకుతున్నామో ఆయనే మనల్ని ఓదార్చువాడు. ఈ మాటలు ఏంటంటే మన అందరికీ ఆయన ద్వారా ఆ ఓదార్పు పొందుకునే కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.